రజినీకాంత్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ చరిత్రలో ఎనర్జెటిక్ యాక్షన్ కి, స్టైల్ కి ఓ ఐకాన్. హిట్స్ ఫ్లాప్స్ తో నిమిత్తం లేకుండా తిరుగులేని క్రేజ్ని సాధించిన స్టార్ హీరో. డెబ్బై వసంతాల వృద్ధాప్యంలోనూ యంగ్ హీరోలకు ఛాలెంజ్ విసురుతున్న టెరిఫిక్ హీరో NTR. వారసత్వ కథానాయకునిగా సినీ అరంగేట్రం చేసినప్పటికీ అద్భుతమైన టాలెంట్తో ఎదిగిన స్టార్ హీరో. విభిన్న పార్శ్వాలున్న పాత్రల్ని అలవోకగా నటించి మెప్పిస్తోన్న టాలెంటెడ్ హీరో. అలాంటి వీళ్ళిద్దరూ కలిస్తే ఎంత సంచలనం, ఎలాంటి ప్రభంజనం వస్తుందో అంచనాలకు అందదు. అలాంటి అద్భుతం జరగబోతోంది. అందుకు రంగం సిద్ధమైంది. కన్నడ సూపర్ స్టార్ దివంగత పునీత్ రాజ్ కుమార్ కి అత్యున్నత పురస్కారమైన కన్నడ రత్న బిరుదుని ప్రదానం చేయనుంది కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం. ఈ కార్యక్రమాన్ని భారీ స్థాయిలో నిర్వహించబోతోంది. విశిష్టమైన ఈ కార్యక్రమాలకు అతిథులుగా తమిళనాడు నుంచి సూపర్ స్టార్ రజనీకాంత్ని, తెలుగు రాష్ట్రాల నుంచి యంగ్ స్టార్ NTR ని అఫీషియల్ గా ఆహ్వానించింది కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం. అతని మరణ వార్త విన్న వెంటనే బెంగళూరు వెళ్లి నివాళులర్పించారు NTR. సీనియర్ మోస్ట్ హీరోగా రజనీకాంత్ కూడా పునీత్తో ఆత్మీయతను పంచుకునేవారు. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం పునీత్కి ప్రకటించిన Kannada Ratna award function Rajinikanth N T R combination కి వేదికగా మారింది.